అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, ఇవాల్టి మన కథ భర్తతో కలిసి నిద్రించని మహిళలు తెలుసుకోవాల్సిన విషయాలు, అదేవిధంగా దాంపత్య జీవితానికి సంబంధించి భార్యాభర్తల విషయంలో చాలా మహత్వపూర్ణమైన విషయాలు. ఎవరైతే మహిళలు రాత్రులు తమ భర్తతో కలిసి నిద్రిస్తారో వారందరూ కూడా ఈ విషయాలు తెలుసుకోవటం చాలా చాలా అవసరం. అలాగే ఎవరైతే భార్యలు తమ భర్తలపై కోపాన్ని చూపిస్తూ ఆ కోపంతో వారి భర్తల దగ్గర నిద్రించరో వారందరూ కూడా ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి. కోపంలో మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు ఏంటో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని, ఎవరైతే ఈ వీడియో చివరి వరకు చూస్తారో వారింట్లో ధనానికి, ధాన్యానికి, సంతోషాలకి, శుభాలకి ఎప్పుడు కూడా లోటు ఉండకూడదు. వారి కుటుంబం అంతా కూడా ఎప్పుడూ మంగళప్రదంగా ఉండాలని కోరుకుంటూ ఇక కథలోకి వెళ్తే, ఒక ఊర్లో ఒక పేదవాడైన వ్యాపారి నివసిస్తూ ఉండేవాడు. అయితే ఇక్కడ వ్యాపారి పేదవాడేంటి అని అనుమానం రావచ్చు. ఇదంతా కూడా విధి రాత, విధి ఆడే వింత ఆట. ప్రతి వ్యక్తి జీవితంలో ఎత్తుపల్లాలు, సుఖదుఖాలు అనేవి వస్తూనే ఉంటాయి. అదేవిధంగా చమన్లాల్ అనే వ్యాపారికి కూడా ఒకానొక సమయంలో కష్టాలు వచ్చాయి. తను ఒక సమయంలో చాలా ధనవంతుడు. తను చాలా దాన ధర్మాలు, చాలా పుణ్యాలను, కార్యాలను కూడా చేస్తూ ఉండేవాడు. సమయం మారిపోయింది. తను నెమ్మది నెమ్మదిగా తన ధనాన్ని అంతా కూడా కోల్పోయాడు. కానీ మంచి కర్మల యొక్క ఫలితాలు మనిషికి ఏదో ఒక రూపంలో, ఏదో ఒక సమయంలో తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా వ్యాపారికి కూడా తప్పకుండా జరిగింది. ఏ ఊర్లో అయితే వ్యాపారి నివసిస్తున్నాడో అక్కడ పాలిస్తున్న రాజుగారు ఒక చాటింపు వేయించారు. అదేమిటి అంటే, ఎవరైతే మంచి పనులు చేస్తారో ఆ మంచి పనులన్నీ కూడా రాజుగారికి చెప్పినట్లయితే వారికి ఏం కావాలంటే అది తీసుకొని వెళ్ళవచ్చు అని చాటింపు వేయించారు. ఆ చాటింపు వ్యాపారి భార్య విని చాలా సంతోషించింది. దాని గురించి వ్యాపారికి చెప్పింది. ఇక వ్యాపారి కూడా చాలా సంతోషించాడు. అలా అయితే మనకి చాలా మొత్తంలో కానుకలు లభిస్తాయి, ఎందుకంటే మనం చేసిన మంచి కర్మలు చాలానే ఉన్నాయి అని అనుకున్నారు. ఇక ఆ ఇద్దరు రాజుగారి భవనం వైపుగా ప్రయాణం మొదలుపెట్టారు. రాజుగారి మహలు వాళ్ళున్న ప్రాంతానికి చాలా దూరంలో ఉంది. సగదూరం వెళ్ళేసరికి చాలా ఆకలి వేసింది. ఆ వ్యాపారి నీరసించిపోయాడు. ఒక చెట్టు నీడలో కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. ఆకలిగా ఉండటంతో తనతో పాటు తెచ్చుకున్న రోటీలను తిందామని అనుకునేసరికి తన ఎదురుగా ఒక ఆవు తన ఆవు దూడలతో కలిపి నిలుచుంది.
ఆవు ఆకలితో ఉందని వ్యాపారికి అర్థమయ్యింది. గతంలో వ్యాపారి దగ్గర చాలా ఆవులు ఉండేవి. అందువలన ఆవుల గురించి అన్ని విషయాలు కూడా మన వ్యాపారికి తెలుసు. ఇక వ్యాపారి పరిస్థితి ఇప్పుడు అసలేం బాలేదు. కానీ వ్యాపారి యొక్క స్వభావం మాత్రం ఏమాత్రం మారలేదు. తన మొదటి నుండి పరోపకారం కలిగిన వ్యక్తి. అందువలన తనకి ఆవుపై దయ కలిగింది. తను తెచ్చుకున్న రోటీల నుండి 2 రోటీలను ఆవుకి పెట్టాడు. ఒక్క క్షణంలో 2 రోటీలను కూడా ఆవు తినేసింది. అప్పుడు వ్యాపారి మనసులో చాలా బాధపడ్డాడు. చాలా ఆకలితో ఉన్నట్లుంది. తన 2 దూడలకు పాలివ్వాలి. ఈ 2 రోటీలను తింటే తన కడుపు ఎక్కడ నిండుతుంది అని ఆ వ్యాపారి తన దగ్గర మిగిలిన రోటీలను కూడా ఆవుకి పెట్టేశాడు. నీటిని తాగి రాజుగారి దర్బార్లోకి వెళ్ళాడు. రాజుగారు తన దర్బారులో వ్యాపారిని పేరు చెప్పమని అడిగారు. అదేవిధంగా తను చేసిన మంచి కర్మలు పుణ్యాల గురించి కూడా చెప్పమని అడిగారు. ఇక వ్యాపారి రాజుగారికి నమస్కరించి తను చేసిన మంచి పనుల గురించి చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు వ్యాపారి అంటున్నాడు, నేను చాలామంది ఆకలితో ఉన్న వాళ్ళకి ఆహారాన్ని పెట్టాను ప్రభు. చాలా మందిరాల్లో దానాలు కూడా చేశాను. చాలా తీర్థయాత్రలకు వెళ్ళాను. పుణ్యక్షేత్రాలను సందర్శించాను. చాలామంది సాధువులకు సేవ కూడా చేశాను. అలా చాలా పనులను చెప్పిన తర్వాత, ఇదే నేను చేసిన అన్ని మంచి పనులు అన్నింటికీ బదులుగా మీరు నాకు ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటున్నారో అది ఇవ్వండి ప్రభు అని అడిగాడు. కొంచెం సేపు ఆలోచించిన తర్వాత రాజుగారు ఇలా అన్నారు, ఇంకా నువ్వు చేసిన మంచి పనులు ఏవైనా ఉంటే అవి కూడా చెప్పు. ఇప్పటి వరకు నువ్వు ఏవైతే చెప్పావో అవన్నీ కూడా నాకు మంచి కర్మల్లాగా అనిపించటం లేదు. ఇక రాజుగారు అన్న మాట విని చాలా ఆశ్చర్యం వేసింది వ్యాపారికి. ఇక ఆ వ్యాపారి చేతులు జోడించి ఇలా అన్నాడు, ఇప్పటి వరకు నేను చెప్పిన పనులన్నీ మీకు మంచి కర్మలు పుణ్యకర్మలుగా అనిపించకపోయినట్లయితే ప్రభు, నేను చేసిన మిగిలిన కర్మలను చెప్పడం వృధానే ప్రభు అన్నాడు. నాకు ఇంకా సెలవిప్పించండి, నేను తిరిగి వెళ్ళిపోతాను అని ఆ వ్యాపారి ఆ రాజమందిరాన్ని వదిలేసి వెళ్ళిపోబోతున్నాడు. ఇక ఇంతలో రాజుగారి దర్బార్లో ఉన్న ఓ వ్యక్తి రాజుగారితో ఒక విషయాన్ని చెప్పాడు. అది విన్న రాజుగారు ఆ వ్యాపారిని మళ్ళీ వెనక్కి పిలిపించాడు. ఈరోజు నువ్వు చేసిన మంచి పనుల గురించి నాకు ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. అప్పుడు వ్యాపారి, నేను ఈరోజు మంచి పనిని ఒకటి కూడా చేయలేదు ప్రభు, నేను మీకు చేయలేని దాని గురించి ఏ విధంగా చెప్తాను అన్నాడు. రాజుగారు ఆ దర్బార్లో ఉన్న వ్యక్తిని జరిగిందంతా కూడా చెప్పమని ఆజ్ఞాపించాడు. రాజా, నేను ఏ విధంగా అయితే మీకు ఇదంతా చెప్పానో అది నిజం. నేను అదే ఊర్లో నివసిస్తూ ఉన్నాను. ఎక్కడైతే ఈ వ్యాపారి విశ్రాంతి తీసుకోవటానికి కూర్చున్నాడో అక్కడ ఈ వ్యాపారి తన దగ్గర ఉన్న మొత్తం ఆహారాన్ని కూడా ఆవుకి తినిపించాడు. పాపం తను ఏమీ తినకుండా కేవలం నీటిని తాగి ఆకలితో ఉండిపోయాడు అని చెప్పాడు. అప్పుడు అర్థమయ్యింది రాజుగారు ఏ విషయం గురించి మాట్లాడారో అని. అప్పుడు వ్యాపారి, జంతువులకి ఆహారం పెట్టడం ఏ విధంగా పుణ్యం అవుతుంది? ఆ విషయాన్ని నేను ఎప్పుడో మర్చిపోయాను. అప్పుడు రాజుగారు వ్యాపారితో ఇలా అన్నారు, మా ఆస్థానంలో ఉన్న మహాత్ములైన గురువులు చెప్పినట్లు నేను కూడా ఈ పనులనే పుణ్యకర్మలుగా నమ్ముతాను. ఈ పనులను చేసేటప్పుడు ఎవరైతే నిస్వార్థ భావనతో చేస్తారో, ఇంకా అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే మంచి పనిని చేసిన తర్వాత దానిని మర్చిపోవడం. అదే కారణం. నువ్వు ఏదైతే ఈరోజు పనిని చేశావో అది ఇప్పటి వరకు నువ్వు చేసిన అన్ని పనులను కన్నా ఉత్తమమైనది, ఇష్టమైనది. అందువల్లనే నేను ఇచ్చే బహుమతికి నువ్వు అర్హుడవు. తర్వాత రాజుగారు వ్యాపారికి తన దగ్గర ఒక గొప్ప పదవి ఇచ్చారు. ఇక వ్యాపారి చాలా సంతోషించాడు. తను వెంటనే వెళ్ళి తన భార్యతో చెప్పాడు, ఈరోజు నాకు రాజుగారు చాలా గొప్ప బహుమతిని ఇచ్చారు, రాజుగారు నాకు గొప్ప పదవిని ఇచ్చారు అని. అది విని భార్య కూడా చాలా సంతోషించింది. ఇక వ్యాపారి సేవకుడుగా రాజుగారి దగ్గరే ఉండడం ప్రారంభించాడు. రాజుగారు ఆ వ్యాపారిపై చాలా నమ్మకాన్ని పెంచుకున్నారు. ఎందుకంటే రాజుగారికి తెలుసు వ్యాపారి చాలా బాధ్యత గల వ్యక్తి అని. ఎప్పుడు కూడా అబద్ధాన్ని చెప్పేవాడు కాదు, మోసాలు చేయలేదు. దర్బార్లో ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమం జరిగినా కూడా అవన్నీ వ్యాపారితో రాజుగారు చెబుతూ ఉండేవారు. రాజుగారు ఆ పనులన్నింటినీ కూడా సేటు దగ్గర నుండి, అంటే వ్యాపారి దగ్గర నుండి చాలా బాధ్యతతో చేయించేవారు. రాజుగారితో పాటు ఆ వ్యాపారి కూడా అక్కడే కూర్చొని ఉన్నాడు. అదే సమయంలో అక్కడికి ఒక సేవకుడు వచ్చి రాజుగారితో, ప్రభు, మిమ్మల్ని కలవడానికి ఒక సాధువు వచ్చారు అని చెప్పాడు. అప్పుడు రాజుగారు తన వద్దకు తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. ఆ వచ్చిన సాధువుకి రాజుగారు గౌరవపూర్వకంగా, మర్యాదపూర్వకంగా తన రాజ్మహల్లోకి ఆహ్వానించాడు. అప్పుడు సాధువు రాజుగారితో ఇలా చెప్పడం ప్రారంభించాడు. రాజా, నేను మీరు చేసే సేవా భావన గురించి, అలాగే మీరు చేసే మంచి కర్మల గురించి, మీ పరిపాలన గురించి విని చూసి కూడా సంతోషాన్ని పొందాను. అందువలన నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలని ఇటుగా వచ్చాను అన్నాడు. మీ జీవితంలో ఏ విషయాన్ని ఈ విషయాలను పాటించినట్లయితే మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. అదే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. ఏ పురుషుడైనా సరే తన భార్యతో ఎప్పుడూ మంచి సంబంధాలను కొనసాగించాలి. ఎవరైతే భార్యాభర్తల మధ్యలో ప్రేమ ఉండదో, నిరంతరం గొడవలు జరుగుతూ ఉంటాయో మీరు తప్పకుండా ఆ పరిస్థితుల్లో మార్పు తెచ్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవల్లో కారణంగా ఆ ఇంట్లో పేదరికము, దౌర్భాగ్యము నివాసాన్ని ఏర్పరుచుకుంటాయి. అందువలనే భార్యాభర్తల మధ్యలో ప్రేమ భావం ఉండటం చాలా చాలా అవసరం. ప్రతి పురుషుడు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఎప్పుడూ కూడా ఎవరు కూడా తమ భార్యలపై కోపాన్ని చూపించి దూరంగా ఉంచకూడదు. ఆ విధంగా చేసినట్లయితే భార్య హృదయంలో చాలా బాధ ఏర్పడుతుంది. భార్య ఇంటికి లక్ష్మీదేవిగా చెప్తారు. లక్ష్మీదేవి దుఃఖపడినట్లయితే ఆ ఇంట్లో ధనధాన్యాల పతనం ప్రారంభమవుతుంది. ఆ ఇంట్లోకి పేదరికం ప్రవేశిస్తుంది. ప్రతి భార్యాభర్తలు కూడా ఎప్పుడూ ఒకే చోట నిద్రించాలి. ఎందుకంటే ఒకే చోట నిద్రించడం వల్ల ఇంట్లో ధనము, వైభవము, ఉన్నతి అనేది పెరుగుతూ వస్తాయి. ఎందుకంటే దానివల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నత చెందుతుంది. ఎప్పుడైతే ఇంటి లక్ష్మి ప్రసన్నంగా ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ప్రసన్నతను చెందుతుంది. సాధువుకి రాజ్మహల్లో ఏం జరగబోతుందో అర్థమయ్యింది. అందువలనే ఆ సాధువు ఆ రాజ్మహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది. వారిద్దరి మధ్య దూరం పెరుగుతుంది. రాజు రాణి ఇద్దరు కూడా విడివిడిగా ఉండడం ప్రారంభిస్తారు. రాణి తన గదిలో నిద్రిస్తూ ఉంటుంది. ఆ రాజుగారు వేరొక గదిలో ఒంటరిగా నిద్రిస్తూ ఉంటారు. కానీ రాణి ప్రతి రాత్రి కూడా రాజుగారిని చూడడం కోసం ఆయన గదికి వెళ్తూ ఉండేది. ఆ రాజ్మహల్ ఒక వ్యక్తి మారువేషం వేసుకొని సిపాయి రూపంలో ఆ రాజ్మహల్లో ఉంటూ ఉండేవాడు. ఎందుకంటే అతడు వేరే దేశంగా చెందిన గూఢాచారి. ఈ సమాచారాన్ని ఆ దేశానికి అందించడం కోసం ఆ వ్యక్తి మారువేషంలో అక్కడ ఉండేవాడు. ఆ వ్యక్తికి అర్థమైంది రాజు రాణికి మధ్య గొడవలు జరుగుతున్నాయని. ఇక ఆ వ్యక్తి దాని వలన లాభాన్ని పొందడానికి ఒక ప్రణాళిక వేశాడు. రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్ని అంతా కూడా దోచుకోవాలని అనుకున్నాడు. ఒక రాత్రి అతను రాజుగారిని చంపటం కోసం మరికొంతమంది సిపాయిలతో కలిసి రాజుగారి గదిలోకి వెళతాడు. రాజుగారు తన గదిలో ఒంటరిగా నిద్రపోతూ ఉంటాడు. ఆయనతో ఆయన రాణి కూడా లేదు. ఆ గూఢచారి రాజుగారి గదిలోకి వెళ్ళే సమయానికి రాణి రాజుగారిని చూసుకోవటం కోసం ఆయన గదివైపు వస్తూ ఉంటుంది. రాణి చూసేసరికి రాజుగారిని చంపటం కోసం కొంతమంది ఆయన గదిలోకి వెళుతూ ఉంటారు. వెంటనే రాణి కొంతమంది సిపాయిలను పిలిచి వాళ్ళని పట్టుకోమని ఆజ్ఞాపిస్తుంది. ఉదయం రాజుగారికి విషయం అంతా తెలుస్తుంది. అప్పుడు రాజుగారు రాణికి ధన్యవాదములు తెలిపారు. అప్పుడు రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి ఉండాలి, దాని వలన మీ ఇంట్లో ధనధాన్యాలు అనేవి పెరుగుతూ వస్తాయి, అందరి భాగ్యం కూడా మంచిగా ఉంటుంది. సరైన విషయంలో రాని వారిని పట్టుకోకపోయినట్లయితే నా ప్రాణము, ధనము, రాజ్యము అన్నింటినీ కూడా కోల్పోయేవాడిని కదా అని. ఇంటి మహిళ లక్ష్మీ స్వరూపమే. అందువలనే ఆ లక్ష్మిని ఎప్పుడూ కూడా అందరూ సంతోషంగా ఉంచాలి. ఏ భార్య అయితే తన భర్తతో కలిసి నిద్రిస్తుందో భార్య ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది. అమ్మవారి కృపతో మీ ఇంట్లో కూడా ధనధాన్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా అభివృద్ధి చెందాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మిత్రులారా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పూర్తిగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మాత్రే నమః అని కామెంట్ కూడా పెట్టండి. విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.